అంటే రాజు అంగారకుడు,
యా.
మంత్రి శని అయినాడు. అంగారకుడు శనికి పరస్పర వైరం. కుజమందస్తదైవచ అంటే రవికి శనికి ఎంత వైరము, అంగారకునికి శనికి కూడా అంతే వైరం. ఇద్దరు కూడా విభిన్న స్వభావం ఉన్నవాళ్ళు, వాళ్ళ స్వభావంలో కూడా ఐక్యం కాలేరు. కాబట్టి ఏమవుతుంది, ప్రభుత్వం ఒక విధానం నడవాలంటే రాజు అనేది మంత్రి మండలి అన్నీ సహకరించుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ మంత్రి మండలి అంటే మనం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, మనం ప్రెసిడెంట్ ఆఫ్ డెమోక్రసీ ఉన్నది. కానీ ప్రధానమంత్రి కూను ప్రధానమంత్రి కింద ఉన్నటువంటి ఒక మంత్రివర్గానికి కానీ ఇతర సహచరులకు కానీ అన్యోన్యత ఏర్పడకపోవచ్చు, లేకపోవచ్చు.
ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా గట్టిగా నిలబడగలుగుతుందా?
వాళ్ళ ఆ ప్రభుత్వం గట్టిగా ఉండే మాట వాస్తవం, దాంట్లో ఏం ఇది లేదు. అయితే యుద్ధ భీతి ఉండవచ్చు, ప్రజలలో అసహనం పెరిగిపోతుంటుంది, యుద్ధ భీతి ఉండే అవకాశం ఎక్కువ. ఎందుకంటే సైన్యాధిపతి కూడా దుష్టగ్రహాలు వచ్చినాయి, ఆధిపత్య శుభులు పాపులు ఎక్కువ అయినారు. పాపాధిపత్యం ఎక్కువ ఉన్నది కాబట్టి దుష్కరములకు దుష్కర్మలకు అంటే చెడు పనులు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. దాన్ని మనం తప్పించలేము. శాస్త్ర
మరి వర్ష వర్షాలు ఏ విధంగా కురిసే ఏ విధంగా ఉన్నాయి?
వర్షాలు పడతాయి, వర్షాలు పడతాయి. ఎట్లా పడతాయి అంటే అది కూడా చెప్తున్నా. పడ్డప్పుడు బీభిత్సంగా పడతాయి, పడనప్పుడు పడవు. కాలోచితమైన వర్షాలు పడవు. కాలోచితం కాని వర్షాలు అధిక అనా అతివృష్టి అనావృష్టితో కూడుకొని ఉంటుంది.
మరి ధాన్యాలు ఏ విధంగా సమృద్ధిగా పండే అవకాశాలు ఏమైనా ఉన్నవా?
ఆ ధాన్యాలు పడతాయి, అన్ని పంటలు పండుతాయి.
సామాన్య మానవులకు ఎటువంటి ఇబ్బంది జరిగే అవకాశం ఏమైనా ఉన్నదా?
ఈ సంవత్సరం అటువంటి ఇబ్బందులు అవకాశం లేదు సామాన్య ప్రజలకి. ఎందుకంటే ఈరోజు మనకు అంటే కొంత కొంత పంటలు అంటే అన్ని పంటలు పండితే అడిగినారు, అన్ని పంటలు పండితే అని మనం దృఢంగా చెప్పలేము. వరికి సంబంధించిన ధాన్యాలు పండవచ్చు, కొన్ని నీకు ఇది ఈ మన మూటలు చేస్తారు చూడు, అటువంటి ధాన్యాలు ఎక్కువ పండవచ్చు. ఉంటా ఆ ధాన్యాలు పండుతాయి. అంటే అన్ని పండితేనే మనం సంపూర్ణంగా, ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడతాయి అనుకో, అప్పుడు కొంత పంట నష్టమవుతుంటుంది. దానివల్ల ఏంటంటే పంటలు సస్యానుకూలమైన వర్షాలు మాత్రం పడతాయి. కొంత అతివృష్టి అనావృష్టి ఉన్నప్పటికీ కూడా పంటలకు నష్టం జరగకుండా భగవంతుడు కాపాడతాడు.
మీ వయసు ఎంతనండి?
ఇప్పుడు నా వయస్సు ఎనభై ఆరు సంవత్సరాలు.
ఓకే. అయితే ఒక విషయం, ఇప్పుడు మీరు చూసిన ప్రపంచానికి ఇప్పుడు మారుతున్న ప్రపంచానికి చాలా భేదం ఉన్నది. ఇప్పుడు మన హిందుత్వమే అనుకోండి, ఇది పోతున్నది అని అందరు అంటున్నారు. మీ భావన ఏంది ఇందులో? మీరు ఏం మెసేజ్ ఇస్తారు యూత్కు?
ఇక్కడ యూత్కు గడిచిన కాలం మంచిది, అది మనం సంపూర్ణమైన విశ్వాసంతో చెప్పవచ్చు.
ఒప్పుకోవాలి.
నడుస్తున్న కాలం, గడిచిన కాలం అంతా మంచిది. నడుస్తున్న కాలం అంత మంచిది కాదు. ఎందుకు కాదు అంటే మనుషులలో ఏనాడైతే మనుషుల స్వార్థం వృద్ధి చెందదో ఆనాడు సమాజం యొక్క పతనం ప్రారంభమవుతుంది అనుకోండి.
మీరు ఈ సమయంలో యువతకు ఇచ్చేటువంటి ఒక మెసేజ్ ఏమిటి?
అందరూ యువత అందరే కనుక మొదలు అది ఒకటి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, మొదలు తనను తను దిద్దుకోవాలి, తర్వాత తన ఇంటిని దిద్దాలి, తర్వాత సమాజాన్ని దిద్దాలి, తర్వాత రాష్ట్రాన్ని దిద్దాలి, తర్వాత దేశాన్ని దిద్దాలి. యూత్ వాళ్ళు నేర్చుకోవాల్సి గది. అది విడిచిపెట్టి స్వార్థానికి, పదవుల కోసని, పైసల కోసని పెడమార్గాలు ఏవైతే పడుతున్నారో అదే వాళ్ళ పతనానికి హేతువైతేనే వాళ్ళు గుర్తించాలి.
ముఖ్యంగా మనము రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ అధిష్టానానికి సమకూర్చడం జరుగుతుంది, అవకాశం ఉన్నది?
ఏది వచ్చే అవకాశం ఉన్నది
అయితే
మీ ప్రకారం?
పార్టీ ప్రకారంగా నా అంచనా ప్రకారంగా ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా బీజేపీ అత్యధిక మెజార్టీలో గెలవచ్చు అని అనే సంపూర్ణమైన విశ్వాసం నాకున్నది.
ఎస్,
మీ మీకు ఉన్నటువంటి ఒక గ్రహ గ్రహచారం వల్ల ఇదే మీరు చెప్పగలరా?
అదే జరుగుతుంది. ఇది గ్రహచారం మించి కూడా అంటే మీకు చెప్తున్నా, రాజకీయాలను గ్రహచారానికి జోడింపు చెయ్యవచ్చు, కానీ మనం చెప్పింది పరిపూర్ణంగా సత్యమైతే మాత్రం చెప్పలేము.
నిజమే, అది నిజమే, అది సత్యం, మీరు చెప్పింది సత్యం.
నేను చెప్పేది అంటే ఇది ఒక ఊహాజనితం.
మరి ఇప్పుడు మీ
అంటే గ్రహచారం అసలు జ్యోతిష్ శాస్త్రం అనేది ఊహాజనితం.
గ్రహానుసారంగా గ్రహానుసారంగా ఎటువంటి పార్టీ రావచ్చు
మంచి అంటే ఇప్పుడు ఉన్న ఇప్పుడు బీజేపీని ఎందుకు అంటున్నా అంటే ప్రభు ధర్మాన్ని కాపాడే యొక్క వాళ్ళకు జయం ఉంటుంది, ధర్మానికి అపజయం ఉండదు, అధర్మానికి జయం ఉండదు.
సనాతన ధర్మానికి సంబంధించింది
ఇంకా ఎప్పుడు కూడా ధర్మం జయిస్తుంది. ధర్మ ఏ మన ధర్మాన్ని
అంటే ఇప్పుడు మీరు అనేది మన ధర్మాన్ని మన ధర్మాన్ని పాలిస్తున్న బీజేపీకి విజయం అయ్యే అవకాశం ఉన్నది అంటారు.
ఎన్ని అవకాశాలన్నా ధర్మ ఏవ హతోహంతి ధర్మో రక్షతి రక్షిత తస్మాత్ ధర్మం నహంతవ్య. ధర్మాన్ని హతం చేసే శక్తి ఏ ప్రాణికి లేదు. కాబట్టి ఆ ధర్మమే ఏది ఉన్న పార్టీలలో ధర్మమార్గంగా ఉన్నారో వాళ్ళని గెలిపిస్తారు పరమాత్ముడు.
ఇప్పుడు ఇప్పుడు ఒక విషయము, రాముని అక్కడ అయోధ్యలో కట్టారు కదా, మీ అభిప్రాయం ఏమిటి దాని మీద?
కాబట్టి అయోధ్య అనేది దాంట్లో రాజకీయ కొంత వాసన కూడా ఉన్నది. రాజకీయాల కన్నా మనం ఇప్పుడు మనం భారతీయులం కాబట్టి, సనాతన ధర్మ పరాయణం కాబట్టి, రాముడు అంటే మనకు దేవ దైవ స్వరూపుడు కాబట్టి, రాముడే మనం విశ్వ విశ్వాంతరాముడు అని చెప్పి మనం అనుకుంటాం, ఆత్మారాముడు అనుకుంటాము. ఆ దృఢమైన విశ్వాసంతో భారతీయ ప్రజలు ఉన్నారు. కానీ ఈ రాజకీయ ఒత్తిళ్ల కొరకు రామాలయాన్ని చేస్తామంటే దాన్ని ఒప్పుకునే పరిస్థితులు ప్రజలు మాత్రం లేరు.
మీరు
over to Sai Srinivas Manthani.
కదా మీరు రామ భక్తుల్లాగా కనబడుతున్నారు, దాంట్లో మీరు చేసిన కృషి ఏమిటి?
శబ్ద తరంగాలలో ప్రథమ శబ్దం ఓం.
తొందర.
అయితే
మీరు రాముని భక్తులా కనబడుతున్నారు కనుక మీరు ఈ రామునిలో చేసిన కృషి ఏమిటి?
అయితే ఆ పరబ్రహ్మతత్వం రెండు తీర్లు మనకు ప్రతిపాదించబడ్డది. ఒకటి సగుణోపాసన మార్గము, రెండవది నిర్గుణోసం నిర్గుణోపాసన మార్గము. సగుణం అంటే ఏంటి, నిర్గుణం అంటే ఏంటి? ఒక అగ్ని ఉన్నది, దేంట్లో ఉన్నది? కర్రలో కూడా అగ్ని ఉంటుంది అని మనకు తెలుసు, కానీ ఆ అగ్ని కనిపించదు, అది అవ్యక్తాగ్ని. ఎప్పుడైతే అగ్ని మనం కాలుస్తామో మంట కనిపిస్తుంది, అది వ్యక్తాగ్ని. అంటే వ్యక్తమయ్యేది సగుణము, వ్యక్తం కాదు నిర్గుణము. అయితే అయితే సగుణం లోపల నిర్గుణ పరబ్రహ్మతత్వాన్ని సగుణ రూపంలో చూపించడానికి అవతరించినటువంటి యొక్క అవతారమే రాముడు.
మరి రాముని మీద మీరు
Okay, over to Sai Srinivas Manthani.